చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం ఒకే ఇంట్లో ఏ వన్ గ్రేడ్ నూట నలభై నాలుగు ఎర్రచందనం దొంగలు. బైరెడ్డిపల్లి మండలం ఆళ్లపల్లి కొత్తూరు దొనుకుంట గ్రామంలో ఇంట్లో దాచి ఉన్న భారీ ఎర్రచందనం డంప్ స్వాధీనం. ముందస్తు సమాచారంతో తనిఖీ చేసిన అధికారులు భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఇంటిలో నూట నలభై నాలుగు దొంగలను పట్టుకున్న అటవీ శాఖ అధికారులు సుమారు ముప్పై నుంచి నలభై లక్షల వరకు వీటి విలువ ఉంటుందన్నారు. ఏ వన్ గ్రేడ్ ఎర్రచందనం సుమారు మూడు టన్నుల ఎర్రచందనం స్వాధీనం. వీటిని పలమనేరు అటవీ శాఖ కార్యాలయానికి తరలించారు. పరారులో ఉన్న ఇంటి యజమాని భాస్కర్ రెడ్డి త్వరలో పూర్తి వివరాలు తెలియపరుస్తామన్న అటవీ శాఖ అధికారులు.
ఈరోజు రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మనం దోనుకుంట ఆళ్లపల్లి పంచాయతీ, ఆళ్లపల్లి కొత్తూరు పంచాయతీ దోనుకుంట అనే విలేజ్లో ఒక ఇంట్లో ఈ ఎర్రచందనము స్టాక్ చేసి ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మధ్యాహ్నం మేము వెంటనే దాడి చేయడం జరిగింది.
ఆళ్లపల్లి కొత్తూరు.
పోయి ఆ ఇల్లు సెర్చ్ చేసాము. మనకి వన్ ఫార్టీ ఫోర్ మంచి A grade quality red sanders logs దొరికినాయి. ఇవన్నీ ఒక చిన్న సైజు లాక్సే కాకపోతే ఇవన్నీ మన జపాన్లో షామోసిన్ అని ఇన్స్ట్రుమెంట్ తయారు చేస్తారనమాట. దానికి ఉపయోగించే లాక్స్ లాగా మంచి ఏ ఏ గ్రేడ్ క్వాలిటీ లాక్స్ అనమాట. ఆ ఇంట్లో సెర్చ్ చేయటం చేసాము. అక్కడ ఎవరు మనుషులు ఎవరు లేరు. ఇవన్నీ నూట నలభై నాలుగు మేము సీజ్ చేసి తీసుకొచ్చాము. త్వరలోనే అక్యూజ్డ్ కూడా మేము అరెస్ట్ చేస్తామని హామీ ఇస్తున్నాం.
దీని విలువ
ఎంత వాల్యూ ఉంటుంది సార్?
వాల్యూ ఉండదు సుమారు.
వాల్యూ అంటే వన్ ఫార్టీ ఫోర్ సుమారు థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ ఉండొచ్చు.
సార్, ఏ వన్ గ్రేడ్ అంటున్నారు కదా, అది వాల్యూ అంటే ఫిఫ్టీ ల్యాక్సే అని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎంత ఉండొచ్చు సార్?
ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇప్పుడు డిమాండ్లు తగ్గాయి, మనం ఏం అంచనా వేయలేము.
సార్, నిందితుడి పేరేమన్నా?
లేలే మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తొందరలోనే పట్టుకోవాలని వారిని కూడా మీ ముందర హాజరుపరిచి మేము రిస్క్
సార్, ఇంత మొత్తంలో స్టేట్లో ఇంతకుముందు ఎక్కడైనా పట్టినారు సార్?
చాలా చోట్ల పట్టారు ఇంతకుముందు.
సార్, ఒక్కడైనా ఇంకా ఎవరన్నా ఉన్నారా ఏమన్నా?
అదే పట్టు అక్యూజ్ని పట్టుకుంటే వాని కనెక్షన్స్ ఎవరెవరు తెచ్చారు, ఎవరెవరు వానికి సప్లై చేస్తున్నాడు, వాడు ఎవరికి సప్లై చేస్తున్నాడు మొత్తం బయటకు తెలియాల్సి ఉంది.
సార్, ఇన్ఫర్మేషన్ ఎలా సార్ మీకు ఇది?
అదే కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్.
ఓకే.